ఇట్రా ఇట్లా ఇక్కడ ఇక్కడ ఇట్లా వచ్చేయి ఇట్లా ఇట్లే ఏయ్ ఏయ్ జై.
నువ్వు ఇంకోటి తాగిరాపు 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 ఇంకోటి తాగిరాపు మధ్యలో సరిగా వేసుకోతా వదిలే.
నమస్కారం అండి. ఈ రోజు ఈ యొక్క శాలువ వేయడానికి మరి ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఎందుకంటారు తిప్పండి గారు, ఎక్కడ ఇది ఏ సందర్భంగా చేశారు?
ఇంకా ప్రేమతో
మీరు ఇంతకుముందు ఎప్పటి నుంచి చూస్తున్నారు ఆయన్ని?
ఇప్పుడు చూడబట్టాను ఒక ఏడేళ్ళే.
ఏడు సంవత్సరాల నుంచి కూడా. మరి ఈ యొక్క కిలారి పశుపోషకం అంటే ఎవరు ఎక్కువ ఈ యొక్క ప్రతిపం చేస్తారండి?
మీసాల నరసప్పే.
మీ సలహా నరసప్ప. అదే విధంగా ఏ గ్రామం నుంచి వచ్చారు వాళ్ళు?
మనం సిగిల్ నుంచి వచ్చాను.
మీరు వారు మరి ఈ రోజు ఈ సమావేశం జరగడానికి ఏ కారణంగా ఈ రోజు
కంపాడు. ఎమ్నూరు జాతర కదా, జాతర నుంచి
ఎమ్నూరు జాతర సందర్భంగా ఈ యొక్క తిరునాళ్ళు. మరి ఇది కూడా ఈ రోజు ఆయన ఎంత వేసుకొచ్చాడంట, మరి ఎన్ని నుంచి ఎన్ని ధరలు ఉన్నాయి?
ఇరవై నాలుగు జతలు వేసుకొచ్చి ఇరవై నాలుగు ఎద్దులు వేసుకొచ్చాడు.
మరి ఉన్నాయి ఇంకా అయిపోయినాయి?
ఒక జత అమ్మాడు లక్ష పదహారు.
ఎన్ని జతలు అమ్మాడు?
మూడు జతలు అమ్మాడు అప్పుడే.
మూడు జతలు అమ్మాడు. ఓకే, చాలా సంతోషం. మీకు ఇంతకు ముందు ఏమైనా జత పట్టించారు? ఎందుకు అంత ప్రేమ మీద లేక చూసి ఆయన మీద ప్రేమ, లేకపోతే మీకు ఏమైనా అగ్గు ఏదైనా జత పట్టించారు
ఆయన చూసే ప్రేమ.
ఆయన చూసే ప్రేమ.
అంతే అంటారా? Okay, thank you. రాబోయే రోజుల్లో కూడా మీ గ్రామంలో జరిగేటువంటి కార్యాలకు మీరేమో చెప్పారు
అదే గిరి పందాలు రేపు మూడు నెలల తర్వాత పెట్టాలని సిగిల్ జాతర, తిప్పని జాతర.
ఇలా. మరి ప్రైజ్ కూడా మీరు ఇంతకు ముందు గ్రామాల్లో ఎక్కడ పెట్టిన విధంగా మీరు చెప్పారు ఒక మాట, మా వాళ్ళకి ఒక చిన్న మాట, ఎంత ఉండొచ్చు
నర్సప్పన్ కోసమే, నర్సప్పన్ తెప్పియాల, నర్సప్పన్
ఫస్ట్ ప్రైజ్ ఇరవై వేలు, రెండోది పదహైదు, మూడోది పది.
నేను కొత్తగా
మొత్తం కూడా? గ్రామం తరపున అంటారా మొత్తం అన్ని అంటారా?
ఈ మనిషే పెడుతున్నాడు.
లే ఊర్లో వరకు ఒకటే ఇప్పటికి.
మొదటిసారి గ్రామం వరకు
అంతలోపు నరసప్ప నాడని ఇద్దరు బుడికేస్తే మనం కడదాం అంతే.
అంతే అంటారా? ఓకే ఓకే. అదే నర్సప్ప నర్సప్ప గారు ఏ డబ్బులు ఇచ్చి వేసుకున్నారా లేకపోతే ఆయన అభిమానంతో వేసినారా?
నమస్తే నమస్తే అన్నగారు. అభిమానంతో వేసినాడు అన్న, అభిమానంతో వేసినాడు.
అభిమానంతో. లేదు మా వాళ్ళంతా డబ్బులు ఇచ్చి బేగమని జనాలు అయిపోయాను అంటారు, ఎంతవరకు నిజం?
ఏ లేదు.
మనకేం తెలుసు అన్న, ఆయన మనకు ఊరికనే ఫోన్లో మాట్లాడుతున్నాడు అంతే. మా నిల్లేం చూడలేదు, మన మళ్ళీ ఫోన్లో చూసినాడు అంతే.
అవును
కిలారు ఎద్దులు తెచ్చేదానికి ఇప్పుడు ఇరవై నాలుగు ఎద్దులు తెచ్చినాను.
అవును.
ఇప్పుడు మూడు జతలు అమ్మేసినాను ఒక గంట లోపల. ఇంకా పద్దెనిమిది ఎద్దులు ఉన్నాయి.
ఓకే, ఈ తిరునాళ్ళు ఎన్ని రోజులు జరుగుతున్నాయి?
ఇక్కడ మంగళవారం సో బుధవారం వరకు జరుగుతుంది.
బుధవారం కంటిన్యూగా.
కంటిన్యూ బుధవారం వరకు జరుగుతుంది.
ఓకే, ఎన్ని రోజులు మొత్తం కూడా?
నాలుగు రోజులు.
నాలుగు రోజులు కూడా. మరి ధరలు కూడా ఏమున్నాయండి మీరు తెచ్చేటువంటి సరుకు భరోసా ఏంటంటారు?
లక్షన్నర కాడుకుంటే నలభై వేల కాడ నుంచి నలభై వేల కాడ నుండి సన్న దూళ్ళ కాడ నుండి పెద్ద సైజు ఒకటిన్నర వరకు వచ్చినాం.
ఒకటి లక్షన్నర వరకు
ఓకే thank you. ఇంకా ఎన్ని రోజులు అన్నారు ఈ జాతర?
నాలుగు రోజులు అవుతుంది. ఇంకా
ఏ యొక్క దేవుని యొక్క జాతర జరుగుతుంది?
నీలకంఠరాయన.
నీలకంఠరాయన దేవ దేవాలయం కోసము ఒక జాతర జరుగుతుంటే జాతర తరపున ఇది ఎద్దులు జాతర జరుగుతుంటది.
Okay, thank you. ఏం చెప్పినారు సార్?
ఇవి ఒకటి పదే చెప్పాను.
ఒకటి పది. అలా సింగల్ ఉందా?
అది అరవై ఐదు, అది అరవై ఎనిమిది చెప్పాను.
అరవై ఎనిమిది.
ఇవి ఒకటి పది చెప్పి ఎనభై కడుగుతారు.
ఇవి ఇవి ఒకటి పది చెప్పాను.
ఓకే, ఇంకా ఎక్కడ ఉన్నాయి?
ఇక్కడ ఈ పెద్దూరా ఇవి ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. ఇంకా
ఇవి ఒకటి ఒకటి ఐదే చెప్పాను.
ఓకే, కనిపించేటువంటివి
అవి ఒకటి ఇరవై చెప్పాను.
లాస్ట్వి
అవి ఒకటి ముప్పై నలభై చెప్పాను.
ఒకటి ముప్పై. ఇవే మీ ఇంట్లో పుట్టినట్టువే?
ఇవి ఇంట్లో పుట్టలేవబ్బా, ఇవి కూడా తెచ్చానువే.
ఎంత?
ఇవి అరవై ఐదే చెప్పాను.
అరవై ఐదు వేలు.
అది ముప్పై ఐదే చెప్పాను.
ముప్పై ఐదు వేలు. వచ్చేటువంటి రైతులకు జాతర సందర్భంగా మరి నరసప్ప గారు ఇచ్చేటువంటి ధరలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు జాతర సందర్భంగా? ఎక్కువ ఉంటాయా లేకుంటే రీజనబుల్ ఇస్తారు?
మామూలు రిజర్వ్ ఇస్తాం
మొత్తం ఒక పది పదివేలు లాభం మీద ఇస్తారు.
అంతే. అన్ని లేదు లేదబ్బా దేవుడా, అంతే.
ఎట్లా ఇస్తారు
ఎద్దుకైరా నమ్మేస్తాం అంతే.
అంటారా?
ఎద్దుకైరా నమ్మేస్తాను. ఇరవై ఒక ఎద్దు రెండు ఎద్దులు తెచ్చుకునేది కాదు, నాన్న తెచ్చేది ఇరవై ఎద్దులు. వారానికి ఇరవై ఎద్దులు తెచ్చా ఇరవై వేలు వచ్చి కూడా చాలు.
నాదే ప్రైజ్ ఎడప్ప. హలో చెప్తున్నా నాన్న చేతి మరి ఛార్జింగ్ అయిపోయిన రాత్రి.